హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా ఉంది. ఈరోజు నేను లైవ్లోకి రాను కారణము, దయచేసి అయితే ఎవరు దుబ్బేయద్దండి. ఈ ఈ వీడియో పది మంది షేర్ చేయండి. దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి జోడిస్తున్నాను. ఎందుకంటే మనలాగానే మేము కూడా ఎంతోమంది ఇక్కడ కష్టపడినట్టుగా వచ్చినారు. కానీ ఆమె వచ్చిన టైం బాగలేదు. ఇటు పోయేటోళ్ళు నలుగురు పిల్లకాయలన్నీ ఆ పిల్లకాయలు సతాయిస్తున్నారని చెప్పి నేను ఉండలేననింది. అందుకని ఏం చేసినారంటే వాళ్ళు మాకు వద్దు పంపించేస్తాం, మా డబ్బులు మాకు కట్టమంటున్నారు. ఎవరైనా కానీ దయచేసి ఐదు వందల దినాలు కట్టాలా? ఎడన్నా ఎవరన్నా ముసలోళ్ళు చూసేదానికి ఏదన్నా పై పని కొన్ని ఉంటే ఎవరన్నా చెప్పండి. కానీ ఈడు అయితే దుబ్బేయద్దండి. పది మంది సహాయం చేస్తే మనకు కూడా మన బిడ్డలకు కూడా ఎవరో ఒకరు సహాయం చేస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరో ఒకరు దయచేసి నా ఇన్బాక్స్లో నెంబర్ పెట్టండి, ఊరికనైతే పెట్టద్దు. ఏదన్నా పని ఉంటే చెప్పండి. దయచేసి రెండు చేతులు ఎత్తి జోడిస్తున్నా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు లైవ్లోకి రావడానికి కారణం ఏంటంటే, కువైట్ ఇంట్లోకి నెల మనిషి కావాలండి. చాలా మంచిల్లే, ఇంట్లో వాళ్ళు కూడా మంచి వాళ్ళే. నేను రెండు నెలలు చేసినాను, చాలా మంచిది. మామైన మామ కూతురు టోటల్ ఫ్యామిలీ అంతా మంచి వాళ్ళే. మనిషి కావాలంట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఇన్బాక్స్లో మీ నెంబర్ పెట్టచ్చు. నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను, మీకు కాల్ చేసి మీరు డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడుకోవచ్చు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈయన. ఓకేనా? పనులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఏదో నా వంతుగా నేను చెప్పినానంతే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాల్ చేసి డైరెక్ట్గా కువైట్ మామతోనే మాట్లాడుకోవచ్చు. ఓకేనా? మంతగా వచ్చి సల్వా చాలా మంచిది ఇల్లు. ఓకేనా అండి? ఇన్బాక్స్లో మీ నెంబర్ పెడితే నేను వాళ్ళ నెంబర్ పెడతాను, మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఓకేనా?